దశమ భాగం సంఘస్థులు ఎవరికి ఇవ్వాలి? తర్వాత పాస్టర్ గారు ఆయన దశమ భాగాలు ఎవరికి ఇవ్వాలి? ఇవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
ఈ లాస్ట్ ప్రశ్న నచ్చింది నాకు.
ఓకే.
దశమ భాగం ఎక్కడ ఇవ్వాలి? ఒకవేళ ఇస్తే నువ్వు ఎక్కడ నుంచి లబ్ధి పొందావో, నువ్వు ఏ సంఘంలో ఉన్నావో, నువ్వు ఎక్కడి నుంచి ఆధ్యాత్మికంగా నువ్వు లబ్ధి పొందావో, ఆశీర్వదించబడ్డావో అక్కడ నీ లోకల్ చర్చిలో నువ్వు ఇవ్వాలి. అది నీ ఫస్ట్ ప్రయారిటీ. ఒకవేళ నువ్వు హైదరాబాద్లో చర్చుకో, వైజాగ్లో చర్చుకో, ఇంకొకళ్ళు చర్చుకో, యూట్యూబ్ చర్చుకో ఇవ్వాలనుకున్నావు అనుకో, లేదా డిజిటల్ చర్చుకో ఇవ్వాలనుకున్నావు అనుకో, ఒకవేళ నువ్వు మరొక దశమ భాగం ఉంటుంది కదా నీ శాలరీలో, అది ఇవ్వు. మనం దశమ భాగం తప్ప ఇంకేమేమో తొంభై శాతం మందే. దేవుడు ఎంత మంచోడండి, ఆయన నీకు వంద శాతం ఇచ్చి ఆస్తి కానీ శాలరీ కానీ ఆదాయం కానీ ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నాడు? దశమ భాగం అడుగుతున్నాడు. నీకోసం ప్రాణం పెట్టినప్పుడు ఎంత ఇచ్చాడు? ఎంత ఇచ్చాడు? కానుకలు ఇచ్చే సందర్భంలో పౌలు రెండు కొరింథీ పత్రికలు ఎనిమిదో అధ్యాయంలో యేసుక్రీస్తు వారి సిలువ గురించి మాట్లాడాడు. మీరు ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడయ్యాడు. మీరు దేవుడికి ఇచ్చేటప్పుడు మీ స్ఫూర్తి ఏమిటి? ఓ పాస్టర్ గారి ప్రసంగం కాదు. క్రీస్తు మీకేమిచ్చాడు? క్రీస్తు సమస్తం మీకోసం ఇచ్చివేసినప్పుడు ఆయన దేవునితో సమానుడిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అనుకోలేదట. మీరు రెండవ దశమ భాగం ఒక పేదవాడు పేదవాడికి ఇవ్వడం, రెండవ దశమ భాగం ఒక మిషనరీకి ఇవ్వడం, రెండవ దశమ భాగం ఒక ఇవాంజలిస్ట్కి ఇవ్వడం విడిచిపెట్టకూడని భాగ్యము అనుకుంటారా? అనుకోరా? ముందు మీరు మారాలి. మీరు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన ఎలా ప్రేమించమన్నాడు? పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ తత్వంతో ప్రేమించమన్నాడు. నువ్వు అవసరమైతే నీ చర్చికి ఇచ్చిన తర్వాత నువ్వు ఒక దశమ భాగం పేదవాడికి ఇవ్వు, ఒక దశమ భాగం ఒక మిషనరీకి ఇవ్వు, పని జరిగే చోట ఇవ్వు. ఎవరు కాదన్నారు నిన్ను? కానీ నువ్వేమనుకుంటావంటే ఈ పది పర్సెంట్ తప్ప ఒక్కొక్క పర్సెంట్ కూడా నువ్వు దేవుడికి ఇవ్వలేవు. గమనించండి, దశమ భాగం is a minimum that you should do to God, is a minimum to be underlined. But you ought to give yourself hundred percent to God. మీకు ఒక వాస్తవ గాథ చెప్తాను. ఈ మధ్యకాలంలో వారెన్ బఫెట్ అని ఆయన భారతదేశానికి వచ్చాడు కొన్ని సంవత్సరాల క్రితం. ఆయనతో పాటు బిల్ గేట్స్ కూడా వచ్చాడు. వారెన్ బఫెట్ ఆస్తి ఎంతంటే ఆయన ఆస్తిలో ఒక దశమ భాగం ఉంటుందేమో అదానీది అంబానీది. అంత కుబేరుడు ఆయన, అమెరికన్.
అదే సమయంలో భారతదేశం ఢిల్లీలో స్టేడియంలో క్రికెట్ జరుగుతోంది. ముఖేష్ అంబానీ తన ఫ్యామిలీతోటి ఒక యాభై మంది గ్యాలరీ కొనేసి ఆయన ఒక్కడే క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నాడు, చప్పట్లు కొడతా ఉన్నాడు. అదే టైంలో వారెన్ బఫెట్, బిల్ గేట్స్ ఒక పత్రికా విలేకరుల సమావేశంలో ఒక కాన్ఫరెన్స్లో కూర్చున్నారు. సందర్భంలో మధ్యలో లేచి వారెన్ బఫెట్ ఏమన్నాడంటే, ఈ కుబేరుడు, నా ఆస్తిలో తొంభై శాతం నేను ఈ వర్ధమాన దేశాలు, డెవలపింగ్ కంట్రీస్ ఇంక్లూడింగ్ ఇండియా, దీంట్లో ఉన్న ఎయిడ్స్ పేషెంట్స్కి, పేద పిల్లలకి, అనాథ పిల్లలకి, క్యాన్సర్ పేషెంట్స్కి వీళ్ళకి ఇచ్చేస్తాను అని డిక్లేర్ చేశాడు. అదే మన దేశంలో అయితే వెంటనే కొడుకు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది కదా. తొంభై శాతం. అది విని ఒక అన్యుడు, క్రైస్తవుడు కాదు, బిల్ గేట్స్, పక్కన ఆయన లేచి, వారెన్ బఫెట్ గారు తొంభై శాతం ఇస్తానన్నారు, నేను అదే చారిటీకి డెబ్బై ఐదు శాతం ఇచ్చేస్తాను అన్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను క్రైస్తవుల్ని, ఒక అన్యుడు లోకంలో ఉన్నటువంటి ఒక పేదవాడికి, ఒక అనాథకి, ఒక క్యాన్సర్ పేషెంట్కి, ఒక ఎయిడ్స్ పేషెంట్ కోసం తొంభై శాతం ఇవ్వగలిగితే, మీరు పేదవాళ్ళకి, లేని వారికి, దేవుడికి, ఒక మిషనరీకి, ఒక పేద పాస్టర్కి ఆ దశంభాగంలోనే కట్ చేస్తారా, వేరే దశంభాగం ఇస్తారా? మీరు నిర్ణయించుకోండి. దేవునికి ఇవ్వడం అనేది టెన్ పర్సెంట్ is minimum. అక్కడ చతికిలు పడకూడదు మనం. ఒకవేళ చతికిలు పడితే ఒకసారి సిలువ వైపు చూడండి. నీకు దేవుడు టెన్ పర్సెంటే రక్షణ ఇచ్చి పరలోకంకి వెళ్ళిన తర్వాత ఒక పది యుగాలు అయిన తర్వాత పదకొండో యుగం నిన్ను నిన్ను నరకానికి పంపిస్తాడా? పంపించడు.